ఆ ముక్కోటి దేవతలు కరుణించారు. మీ అంతటి వారు నా మనవడికి పిల్లనిస్తానంటూ మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు. మా వాడు రామకృష్ణ రాజమండ్రిలో స్కూల్ మాస్టర్గా పనిచేస్తున్నాడు.
ఆహా.
చక్కగా అరటి పండు ఒలిచి తినిపించినట్టుగా పాఠాలు చెబుతాడని ఎంతో పేరు మా వాడికి. 9 అయ్యేసరికి టెన్షన్గా స్కూల్లో ఉంటాడు. అన్నట్టు టైం ఎంత అయింది బాబు ఇప్పుడు?
పదైందమ్మా.
అయితే ఇంకే, ఈ పాటికి చక్కగా పిల్లలకు పాఠాలు చెబుతూ ఉండి ఉంటాడు మా పిచ్చి కుంక.
అయ్యా ధర్మం, అమ్మా ధర్మం, అయ్యా బాబో ధర్మం.
బతకలేకపోతున్న బడి పంతుల్లో ధర్మం చేసి పుణ్యం సంపాదించుకోండి బాబు.
ఉద్యోగాలు ఓడిపోయిన తెలుగు పండితులు కనికరించండమ్మా. మాకు దానం చేస్తే మీ పిల్లలు చదువులు బాగా వస్తాయి బాబు. అమ్మా
మాస్టర్ పని చేస్తూ రెండు చేతులు సంపాదిస్తున్నాడు మా వాడు.
ధర్మం బాబు,
నా మనవడని చెప్పుకోవడం కాదు కాని బాబు, మా రామకృష్ణ ఎంత అందగాడో. వీధిని పెడుతుంటే చాలు అందరి కళ్ళు వాడి మీదే.
బాబో అయ్యా. ఏమిటి మాస్టర్ అందరూ అలా చూస్తున్నారు?
మేము ఎంత గొంతు చించుకుని అరిచినా మా గుడ్డలో పావలైనా పడలేదు. మీ ముందు 3 రూపాయలు చిల్లర పడింది. ఆ తేడా ఎక్కడుందో తెలుసుకుందామని.
కొంచెం హృదయ విదారకంగా జాలిగా అర్థించండి. దయగల వ్యక్తులు చేయదలచకపోరు. అయ్యా ధర్మం, అమ్మా.
తల్లి తండ్రి లేని మా వాణ్ణి చిన్నతనం నుంచి అన్నీ నేనే పెంచాను. ఎండక నెరకుండా వెన్న ముద్దలు తిని పెరిగాడు మావాడు.
ఇదిగో బాబు, కొద్దిగా నూనె చుక్కైనా వేయనైనా.
నెయ్యి ఎక్స్ట్రా అవుతుంది, వేయమంటారా?
ఎక్స్ట్రానా? వద్దులే, అది నెయ్యి ఒంటికంత మంచిది కాదు. ఇదిగో బాబు, కొంచెం పెద్ద పెద్ద గిన్నెలతో సాంబార్ పట్టరా.
మాస్టారు, ఆకలిస్తుంది, ఇంకో ఇడ్లీ తింటాను.
అందరు సంపాదన పోగు చేస్తే తల ఒక ఇడ్లీ వచ్చింది మాస్టారు. ఇంకో ఇడ్లీ కూడా మన దగ్గర డబ్బులు లేవు.
ఇంతకీ మీ మనవడు ఏ మాస్టర్ అండి బామ్మగారు?
తెలుగు మేస్టర్ అండి.
ఓహో,
తెలుగు మాస్టారా? సర్లేండి, మేము వెళ్ళొస్తాం.
అదేమిటయ్యా, తెలుగు మాస్టర్ అంటే అంత చులకనగా ఉందా మీ దృష్టిలో?
ఏ లెక్కల మాస్టరు ఇంగ్లీష్ మాస్టరు అయితే ప్రైవేట్లో చెప్పి 4 రాళ్ళు సంపాదించుకోవచ్చు. తెలుగు మాస్టర్కి జీతం డబ్బులు తప్ప పైరాబడే ఉంటుందండి. మా పిల్లలకి వేరే సంబంధం చూసుకుంటాం.
తెలుగు మాస్టర్ అంటే మీకు అంత చిన్న చూపట్రా? మీ మోహాల మాండా. పండ్రా పండే. మీ బోర్డు సంబంధం కోసం మేమేం వెంపర్లాడడం లేదు. 4 రోజుల్లోగా మీ తాతలాడి సంబంధం ఇచ్చిన మనవాడు ఘనంగా పెళ్లి చేస్తాను. పండ్రా పింజారి వెదవల్లారా.
త్వరగా పోనేవయ్యా, ఓ మూల ఆకలి దంచేస్తుంది. నీకే చెప్పేది, త్వరగా పోనీ. Senseless fellows.
I'm not a senseless fellow, mister. The roads are so bad that nobody can ride faster.
आपको अंग्रेजी भी मालूम है क्या?
हाँ जी, हमें 8 भाषाएं अच्छी तरह मालूम है।
ఏతः సర్వ భాష భవతా కథం అధీతః?
ఆబాల్యాత్ పఠామి, వర్షత్రయం సంస్కృత అధ్యాపకః అభవం.
మీరు సంస్కృత మాస్టర్గా పనిచేశారు?
అవును బాబు, గవర్నమెంట్ దయవల్ల ఉద్యోగం ఊడిపోయింది.
మరి మాస్టర్కి ఇది వెలగబెట్టి ఇప్పుడు ఇలా రిక్షా లాగడం?
ఏం చేయమంటారండి, ఇంకో చోట ఎక్కడైనా మాస్టర్ ఉద్యోగమే చేయాలని ఒక ఏడాది కాళ్ళకు బలపాలు పట్టుకు తిరిగాను. ఉద్యోగం దొరకలే. దాంతో ఇల్లు గడవడమే కష్టం అయిపోయింది. అప్పుడు బాగా ఆలోచించి ఆలోచించి ఈ రిక్షా అద్దె తీసుకున్నాను. ఇప్పుడు నేను మా ఆవిడ పిల్లలు హాయిగా బతికేస్తున్నాం.
నేనే కాదండోయ్, నాకు ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు. అందరూ తెలుగు ఉపాధ్యాయులే. అందరికీ ఉద్యోగాలు ఊడిపోయేసరికి వేరు వేరు వృత్తుల్లో చేరారు. మా పెద్దనే లాండ్రీ పెట్టుకుని సుఖంగా ఉన్నాడు. మా రెండో అన్నయ్య హోటల్లో సర్వర్గా పనిచేస్తూ దర్జాగా బతికేస్తున్నాడు. మూడో అన్నయ్య పళ్ళపొడి పట్టాలు, బేబీ అజీర్ణ మాత్రలు, తెలుగు క్యాలెండర్ అవి అమ్ముకుంటూ హాయిగా ఉన్నాడు.
చాలా మంచి విషయాలు చెప్పారు మాస్టారు.
అసలు మనం చదివిన చదువులకి తగిన ఉద్యోగాలు దొరకాలంటే ఈ దేశంలో కుదరదండి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ తెలుసుకోవాలి. కడుపు నింపే పని ఏదో ఒకటి చేసేయడం మొదలెట్టాలి.
మహానుభావ, ఇప్పుడు తమరు నా కంటికి ఎలా కనిపిస్తున్నారో తెలుసా?
అర్జున, పాండవ మధ్యమ దాల కిల కీల జాలజంబు బాల తీర గీల గిల దేల లస్సి లస్సి దాల దుల జీర బాల దిన దీన కాన కోణ బీర బాణ తీర దిల్ల నీలవే అదీరుగాక పాదాభివందనములకు దాసశాసముల తిలవేలవములు నమస్కారముల తీల గీల జీరంబులు వస్తున్న మన చేతుల్లో ఏముంది నాయన?
ఇన్నాళ్ళు మాస్టర్ ఉద్యోగమే చేసి తీరాలని విశ్వ ప్రయత్నం చేసి విసిగిపోయాను. ఇప్పుడు మీ ఉపదేశంతో నాలో జ్ఞానోదయం కలిగింది బావా. ఇక నుంచి ఏదైనా చేస్తాను, ఏ పనైనా చేస్తాను బావా. పార్థసారథి
తేలవేలం వివీన రేతత నీలోని మార్పు బబేర్మ బాత తాళాంకృతాన.
ఇది మరీ పెద్ద సైజ్ అయిపోయిందండి, కాస్త చిన్నది కావాలి.
ఇస్తా గాని చూడమ్మా, చిన్నది కాదు చిన్నది. చాచా జాజాలో చా, యారాలావాశేషాలో సా కాదు, చిన్నది కాదు చిన్నది. ఏదానండి?
చిన్నది.
అది రిపీట్.
చిన్నది.
Perfectly right.
Ramakrishna, ఇట్రా. కొనడానికి వచ్చిన వాళ్ళు పాఠాలు చెప్తే ఎలాగయ్యా? నువ్వు నా కొట్లో అక్కర్లేదు, వెళ్ళు, వేరే పని చూసుకో.
అది కాదు సార్, తెలుగు భాష.
ఇంకేం మాట్లాడుకు, వెళ్ళు వెళ్ళు.
అప్పటికే నేను మెల్లిగానే ఆడుతున్నాను రా. ఆడు వెనక నుంచి వచ్చి బండిని గుద్దించాడు.
చూడండి మాస్టరు, వెనకమాల అనేది తప్పు మాట, వెనకాల అనాలి, వెనకమాల కాదు. ఏదనండి?
ఇదిగో నరసింహం, నువ్వు ఈ కుర్రోడిని పెట్రోల్ పోయడానికి పెట్టుకున్నావా, మాకు పాఠాలు చెప్పడానికి పెట్టుకున్నావా? ముందు ఇతను మెడపడి బయటికెట్టు.
బాబు బిల్లు ఇవ్వు. ఈ బిల్లు ఎంతో చెప్పండి.
3 రూపాయల 80 పైసలు.
ఆ మాట అర్థమయ్యేలా రాయమనండి.
రామకృష్ణ, ఏమిటయ్యా ఈ రాయటం?
ఏమిటి సార్? అంటే 3 రూపాయలు 80 పైసలు అయిందండి.
వద్దు, నువ్వు నాకు అక్కర్లేదు. అక్షరాలు రాసేవాడు అక్కర్లేదు, అంకెల్లో వేసేవాడు చాలు. వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళిపో.
అది కాదు సార్, నేను
నేను ట్యూషన్ చెప్పించుకుంటాను మాస్టారు, రండి.
చాలా thanks అమ్మా. మీ పెద్దవాళ్ళు ఉంటే జీతభత్యాల విషయం మాట్లాడతాను.
మా వాళ్ళందరూ తిరుపతి వెళ్ళారు మాస్టారు, 2 రోజుల దాకా రారు. వాళ్ళు వచ్చాక మీరు అడిగినంత జీతం ఇస్తారు. ఇవాళ నుంచి ట్యూషన్ మొదలెడుదురు గాని.
చూడమ్మా, చూడమంటే అలా గుచ్చి గుచ్చి చూడక్కర్లేదు, మామూలుగా చూడు చాలు. ఇప్పుడు ముందు మనం తెలుగు భాష గురించి మాట్లాడుకుందాం. ప్రపంచ భాషలన్నింటిలోనూ ఇటాలియను తెలుగు భాషల్లోని పదాలు మాత్రమే అచ్చులతో ముగుస్తాయి. అందుకే తెలుగుని Italian of the East అంటారు, అజంతా భాష అంటారు. ఈ తెలుగు భాష అమ్మా తల్లి, నీకు ఎలాంటి తెగులుంది అని తెలియక తెలుగు పాఠాలు చెప్పడానికి ఒప్పుకున్నానమ్మా. చూడు, చూడొద్దు చూడొద్దు, జస్ట్ విను చాలు చాలు. మీ కుటుంబం తిరుపతి వెళ్ళిన సందర్భంగా నువ్వు ఇలా మీ కుటుంబ పరపతిని చెడగొట్టే పనిచేయడం భావ్యం కాదమ్మా. నీకు ఇలా పాఠాలు చెప్పే కోరిక ఓపిక రెండూ నాకు లేవు. వస్తాను.
మళ్ళీ రేపొస్తారా?
మళ్ళీనా అమ్మా? ఇంకొక్కసారి మీ వీధిలో కాదు మీ పేటలో అడుగు పెట్టినా సరే నన్ను నీ చెప్పెట్టు కొట్టు. నన్ను వదిలేయమ్మా అర్భకుండి.